ఇలా ఈ 40 దినాల ఉపవాస ప్రార్థనలు ఎన్ని ఆటంకాలు నీ జీవితంలో ఎదుర్కొన్నావు. కానీ నేను ఒక మాట చెప్పనా, యేసయ్య ఆయన నీ కొరకు రాబోతున్నాడు. Praise the Lord. ఆయన నిన్ను తాకడానికి రాబోతున్నాడు. ఆయన నిన్ను స్పర్శించడానికి రాబోతున్నాడు. ఆయన చెయ్యి నీ మీద పడటానికి ఆయన దిగి రాబోతున్నాడు. నమ్మితే గట్టిగా చప్పట్లు కొడుతూ విశ్వాసంతో 3 సార్లు ఆమేనని పలకండి. ఈ రాత్రి ఆయన చెయ్యి నీ మీదకి రాబోతుంది. ఎందుకు ఆయన చెయ్యి నీ మీదకి రాబోతుంది? To bless you. ఆయన చెయ్యి నీ మీద ఎందుకు రాబోతుంది? నిన్ను ఒక దీవెనకరమైన పాత్రగా నిలబెట్టడానికి. ఆయన చెయ్యి నీ మీదకి ఎందుకు రాబోతుంది? నీ ప్రతికూలమైన పరిస్థితులు అనుకూలంగా మార్చబడుట కొరకు. హల్లెలూయా. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ శిష్యుల్ని గద్దించి పక్కన పెట్టేసి ఎవరిని తీసుకొచ్చారు? పిల్లల దగ్గర తీసుకున్నాడు.